హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? రండి, ఈరోజు నిమ్మకాయ పులిహోర పందిళ్లలో ఈవినింగ్ టైమ్స్ పూజ చేసి పంచుతారు కదా, ఆ నిమ్మకాయ పులిహోర చేశాను. నేను ఎలా చేశానో మీరు చూసేయండి తల్లి. అన్నం పొడి పొడిలాడుతూ ఉండటానికి కొంచెం నూనె వేద్దాం, కొంచెం పసుపు వేయండి, ఒకసారి తిప్పేయండి. సరిపడినంత నిమ్మరసం వేసేసుకోండి. ఒకసారి కలిపేద్దాం, అంతా కలిపేసుకోండి. నిమ్మరసంలో కొంచెం కళ్ళు వేసాను అనమాట, అందుకని తిరగమాతేసి కలిపిన తర్వాత అప్పుడు సరిపడా ఉప్పు వేసుకుందాం. నిమ్మరసంలో ఉప్పు వేయకపోతే కండ్ర వచ్చేస్తుందమ్మా. పచ్చిమిరపకాయలు కోసినప్పుడు ఎలా ఉప్పు వేయాలో కొంచెం నిమ్మరసం తీసినప్పుడు కూడా ఫస్ట్ కొంచెం ఉప్పు వేసి నిమ్మరసం తీయాలి, అప్పుడు కండ్ర రాకుండా ఉంటుంది. తిరగమాత పెట్టేసుకుందాం. మొదట వేసిన పప్పు వేసేయండి. ఏంటి నేస్తున్నాను అనుకోకండి, మీకు చూపించింది తక్కువ అన్నం, ప్రసాదానికి కదమ్మా చాలా ఎక్కువ అన్నం చేస్తున్నాను. మీరు మీ అన్నానికి సరిపడా వేసుకోండి. ఫస్ట్ వేసిన పప్పు, ఇప్పుడు శనగపప్పు, మినప్పప్పు కూడా వేసేయండి. వేయించుదాం. ఇలా వేగుతున్నప్పుడే ఆవాలు వేసేయండి. సారి తిప్పుదాం, ఇంకొంచెం వేగాలండి. వేగుతున్నాయి. ఎండుమిరపకాయలు వేసేయండి. కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేయండి. కరివేపాకు కూడా వేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంగువ వేసేయండి. అలాగే కొంచెం పసుపు వేయండి. సరిపడా తిరగమాతని వేసేసుకోండి అమ్మ. సరిపడా సాల్ట్ వేద్దాం. ఒకసారి తిప్పేద్దాం. ఇలా ఈజీగా పందిళ్లలోకి ప్రసాదం ఇచ్చేసుకోవచ్చమ్మా. ఎక్కువ పిల్లలు ఉంటారు కదమ్మా, పెద్దాళ్ళకన్నాను వేసిన పప్పు అది ఉంటే కనుక ఇష్టంగా తింటారనే ఉద్దేశంతో ఎక్కువ వేశాను. ఎలా ఉందమ్మా నేను చేసిన నిమ్మకాయ పులిహోర? నచ్చిందా మరి? నచ్చితే కనుక మీరు ఒకసారి చేసి ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి తల్లి. Thank you.